ఈరోజు ముఖ్యంగా వేముగోడు రైతు సోదరులకు చాలా శుభపరిణామం. ఈరోజు మనం ఎన్నో రోజులుగా మన గ్రామంలో రైతు భరోసా కేంద్రం లేదు అని చెప్పి ప్రతిపక్షాలు ప్రచారం చేస్తున్న సమయంలో ప్రభుత్వంలో కొన్ని నిర్ణయాలు ఆలస్యంగా ఉంటాయి కానీ పక్కాగా ఉంటాయి. ఈరోజు ముఖ్యంగా గ్రామంలో మన ప్రభుత్వ సంబంధించిన గోడౌన్లో రైతు భరోసా కేంద్రము పెట్టుకోవడానికి ఎమ్మెల్యే గారు అనుమతించారు. దానిలో భాగంగానే గ్రామంలో ఇప్పటి నుంచి రైతులకు విత్తనాలు అయితేనేమి, ఎరువులు అయితేనేమి, ప్రభుత్వానికి సంబంధించిన రైతులకు సంబంధించిన ప్రభుత్వంతో ఏవైతే వస్తూ ఉంటాయో అవన్నీ మనం ఇక్కడ ప్రభుత్వ గోడౌన్లోనే దింపుకొని రైతులకు ఇవ్వాలని చెప్పేసి ఎమ్మెల్యే గారు ఆదేశాలు జారీ చేశారు. దానిలో భాగంగానే ఈరోజు గ్రామంలో రైతు భరోసా కేంద్రం ఓపెన్ చేసి మొదటగా ఇక్కడ అందరికీ గ్రామంలో ఉన్న రైతులందరికీ ఎరువులు అన్నీ ఇక్కడ నుంచి ఇవ్వాలని చెప్పేసి చెప్పారు. అందులో భాగంగానే ఈరోజు ముఖ్యంగా మన రైతులు సోదరులందరం కలిసి ఈరోజు దిగ్విజయంగా వేముగోడు గ్రామంలో రైతు భరోసా కేంద్రాన్ని ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఇప్పటి నుంచి ఫ్యూచర్లో ఎటువంటి కార్యక్రమాలైనా ఏమైనా కూడా రైతులకు సంబంధించినవన్నీ ఈ గోడౌన్లోనే చేస్తూ మరియు రైతులకి ఎటువంటి అవసరమైనా అవన్నీ కూడా మనం టీడీపీ ప్రభుత్వము, కూటమి ప్రభుత్వము ఖచ్చితంగా అమలు చేస్తుంది. రైతులకు ఎటువంటి లోటు లేకోకుండా ఈరోజు రైతులకు రైతు అన్నదాత సుఖీభవ మన గ్రామంలో 470 మంది రైతులకు పడింది. ముఖ్యంగా ఈ yemmiganur నియోజకవర్గంలో ఈరోజు జయనాగేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో 25 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. మనం ఎంతో గుర్తించాలి. గత ప్రభుత్వంకి ఇప్పటికీ చాలా తేడా ఉంది. గత ప్రభుత్వంలో కేంద్రం మద్దతు లేదు. మన కేంద్రం మద్దతుతో ఇప్పుడు కూటమి ప్రభుత్వము, ప్రధానమంత్రి గారు ఎన్నో కార్యక్రమాలు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మనకి రైతులకు ఎటువంటి లోటు లేకోకుండా రైతులకు సకాలంలో ఎరువులు, విత్తనాలు అంది మరి ప్రతి ఒక్కరికి వాళ్ళ గ్రామ స్థాయిలోనే చేయడం జరుగుతుంది. గతంలో క్లస్టర్ అవి ఇవి డివైడ్ చేసే దాంట్లో భాగంగా పుట్టబాచం అని చెప్పి ఒక నెల రోజులు మాత్రమే మన గ్రామంలో రైతులు పుట్టబాచంగా వెళ్ళాలని తెలిపిన నెల రోజులు ఎమ్మెల్యే తెలిపిన నెల రోజుల్లోనే మనకి మీకు ఏం కావాలని చెప్పేసి అడిగి గ్రామంలో రైతు భరోసా కేంద్రం ఇబ్బంది పెట్టుకుని అక్కడే దింపేస్తాం, ఎరువులు మీరే తీసుకొని మీ ఊళ్ళోనే దింపుతామని చెప్పి అధికారులు కూడా స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. దీనిలో భాగంగానే ఈరోజు మొట్టమొదటిగా నెల రోజుల్లోనే ఎమ్మెల్యే గారిని రైతులు మేము అడిగిన నెల రోజుల్లోనే గ్రామంలో రైతు భరోసా కేంద్రానికి ఆయన ప్రభుత్వ గోడౌన్ ఏర్పాటు చేసి ఇప్పించి మాకు చేయడం చాలా సంతోషంగా ఉంది. దీని వేముగోడు గ్రామం తరపున రైతులందరం కలిసి ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
బస్తాలు నాలుగు.